నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పోలీసులకు అధునాతన టెక్నాలజీతో కూడిన BMW కార్లు అయితే రాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, కువైటు పెట్రోలింగ్ వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా కువైట్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ అలీ ఆల్ గనిమ్ అండ్ సన్స్ విరాళంగా అందజేసిన BMW X5 కార్లను పెట్రోలింగ్ వాహనాలుగా వినియోగించుకునేందుకు కువైట్ మంత్రిమండలి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కువైట్ దేశ భద్రత మరియు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా అత్యాధునిక సాంకేతికత కలిగిన ఈ విలాసవంతమైన కార్లను రోడ్లపైన పెట్రోలింగ్ కోసం వాడనున్నారు. ప్రైవేటు రంగ సంస్థలు సామాజిక బాధ్యతతో ముందుకు వచ్చి చేస్తూ ఉన్న ఇటువంటి సహకారాన్ని ప్రభుత్వం అభినందించింది. త్వరలోనే వాహనాలు పోలీసుల వద్దకు చేరుకోనున్నాయన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని అలీ ఆల్గనం అండ్ సన్స్ ఆటోమేటివ్కు సంబంధించిన కంపెనీ ఏదైతే ఉందో, కువైట్లో ఉన్న కువైటీ పోలీసులకైతే BMW X5 అధునాతన టెక్నాలజీతో కూడిన వాహనాలను విరాళంగా ఇవ్వడానికి ముందుకు వచ్చింది. దానికి ముందు మనం చూసుకుంటే కానీ ఈ యొక్క విరాళానికి సంబంధించి కువైట్ క్యాబినెట్లో అయితే మంత్రిమండలి కువైట్ ప్రధానమంత్రి గారి అధ్యక్షతన చర్చించడం జరిగింది. ఎందుకంటే కానీ కువైట్లో రోజు రోజుకు నేరాలు పెరిగిపోతూ ఉన్నాయి. దానికి సంబంధించిన టెక్నాలజీతో సహా, ఏ టెక్నాలజీతో సహా అన్ని దశల్లో ముందు ఉండాలంటే కానీ ఇటువంటి అధునాతనతో కూడిన కార్లు ఉండాలని చెప్పేసి కువైట్ క్యాబినెట్ నిర్ణయించి విరాళాన్ని స్వీకరిస్తూ ఉన్నట్లయితే ఆమోదం తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.